హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనకు కీలక సమాచారం అంతా ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరుకి వెళదామని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే పుంగనూరులో మంగళంపేట గ్రామంలో అప్పటి అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈనాటి వైసీపీ ఎమ్మెల్యే, చిత్తూరు జిల్లా పెద్ద ఆయన అంటారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్ద ఎత్తున అటవీ శాఖ భూములను ఆక్రమించేసుకుని పెద్ద విలాసమైనటువంటి భవనాలను కట్టుకున్నాడనేటువంటి విషయం ఇప్పటికే బయటకు వచ్చింది. దీని మీద సీఎం చంద్రబాబు గారు రివ్యూ చేశారు, ఇప్పటికే విచారణకు ఆదేశించారు. అయితే ఎక్కడ ఎలాంటి ఘోరం జరిగినా, నేరం జరిగినా అది తన పరిధిలో ఉంటే, తన శాఖ పరిధిలో ఉంటే స్వయంగా వెళ్ళి పరిశీలించడం పవన్ కళ్యాణ్ గారు పనిగా పెట్టుకున్నారు. గతంలో సరస్వతి పవర్ అండ్ భూములను కూడా అక్కడ వెళ్ళి స్వయంగా ఆయన పరిశీలించారు గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో. అలానే కడప, ఉమ్మడి కడప జిల్లాలో ఒక ప్రభుత్వ అధికారి మీద, ఎండిఓ అధికారి మీద దాడి జరిగినప్పుడు స్వయంగా వెళ్ళి ఆయన పలకరించి వచ్చారు. ఇప్పుడు కూడా పుంగనూరులో ఏదైతే ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విలాసవంతమైన భవనాన్ని కట్టుకున్నారో అక్కడ స్వయంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరిశీలించాలి అనుకుంటున్నట్టు మనకు వస్తున్న సమాచారం. అయితే ఇక్కడ ఒక పెద్ద డౌట్ ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మిగతా వాళ్ళలాగా కాదు. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారి మీద అంగల్లో రాళ్ళేపించినటువంటి వ్యక్తి, ఆ ఏరియాలో ప్రశ్నిస్తున్నటువంటి తనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రామచంద్ర యాదవ్ మీద అనేక సార్లు దాడి చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏం చేస్తారు? మనకు వస్తున్నటువంటి సమాచారం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంగళంపేట గ్రామానికి ఖాళీ చేసి వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు వస్తున్న సమాచారం తెలుసుకోవాలని తెలుస్తూ ఉంది. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త ravindra babu గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, పవన్ కళ్యాణ్ గారు పుంగనూరు వెళ్తున్నారట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇలాకాకి. గతంలో ఎవరు పోయేవాళ్ళు కాదు, పోయే అంత డేరుండేది కాదు, ఆ మంగళంపేట ఊరికి రానివ్వరు వాళ్ళు. అలాంటిది స్వయంగా ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఆక్రమించుకున్న అటవీ భూములు పరిశీలిస్తారంటే పవన్ కళ్యాణ్ అడ్డుకునే పరిస్థితి ఏమైనా ఉందా?
ఈ విషయాన్ని ఇప్పుడు మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చూద్దాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అరాచకాలు అన్నీ ఇన్ని కాదు.
అవును
గతంలో ఫారె అదే మన అటవీ శాఖ మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్యే.
అవును
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించిన భూ భాగోతాలు, అక్రమ సంపాదనలు రోజుకొకటి ఆంధ్ర రాష్ట్రంలో వెలుగులోకి వస్తున్న విషయం. ఈ రోజు ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది వచ్చింది, రేపు ఇంకొకరిది వస్తూ ఉంటుంది. కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. ఇందులో విషయం మనం ఒకసారి పరిశీలన చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉంటూ అటవీ ఆయన శాఖ ఆయన పరిధిలో ఉండటం వల్ల ఆయన పరిధిలో ఉన్న చాలా శాఖల్లో అవకతవకలు ఆయన స్వయంగా వెళ్ళి పరిశీలించిన సందర్భం మనం గతంలో చూసాం. మిగతా ఏ మినిస్టర్ అయినా కూడా ఆఫీసులో కూర్చొని ఆర్డర్స్ ఇవ్వచ్చు, ఆ అధికారులు వెళ్ళి అదేదైతే ఉందో నిజాలు నిగ్గు తేల్చి రిపోర్ట్ ఇచ్చి తగిన చర్యలు తీసుకునే అవకాశం గతంలో ఉండింది. పవన్ కళ్యాణ్ దానికి భిన్నంగా ఒక ఇన్నోవేటివ్గా ఎక్కడైతే అక్రమాలు జరుగుతున్నాయి అని ఇన్ఫర్మేషన్ వచ్చిందో స్వయంగా ఆయన ఇన్వాల్వ్ అయ్యి పరిస్థితిని సమీక్షించి తగిన ఆర్డర్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది అధికారులకి. అది పీడిఎస్ రైస్ కావచ్చు, సరస్వతి సిమెంట్లో ఇరవై ఐదు ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని, అసైన్డ్ భూమిని వైఎస్ జగన్ రెడ్డి గారు ఆ సరస్వతి పవర్ పేరుతో తీసుకున్న సందర్భంగానే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ గవర్నమెంట్ వాపస్ తీసుకున్న సందర్భంగానే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇరవై డెబ్బై ఐదు ఎకరాలు, అసలు యాక్చువల్గా ఇరవై ఐదు ఎకరాలు ఇనీషియల్గా ఉండే, అది డెబ్బై ఐదు ఎకరాల వరకు గవర్నమెంట్కి సంబంధించిన ఫారెస్ట్ ల్యాండ్ని కబ్జా పెట్టి ఒక పెద్ద విలాసవంతమైన గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకోవటం, అందులో మూడు వందల జంతువులకి, ఆవులు గేదెలకు సంబంధించి షెడ్లు వేయటం, ఆ రోడ్డును కూడా ఆరున్నర కిలోమీటర్లు గవర్నమెంట్ ఫండ్స్తో వేయించడం, ఈ అవకతవకలు బయటకు వచ్చినాయి.
అవును
దీన్ని పరిశీలించడానికి పవన్ కళ్యాణ్ గారు సంసిద్ధమై ఆయన స్టైల్లో యథావిధిగా పరిశీలనకి ఆ సంఘటనా ప్రాంతానికి బయలుదేరిన సందర్భం ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరు అడిగారు, వస్తే మరి ఇంత అరాచకాలు చేస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన పర్యటన అడ్డుకుంటారా అని. రామచంద్రారెడ్డి గారికి ఒక చరిత్ర ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు అంగళ్లలో విధ్వంసకాండ సృష్టించిన చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఉంది.
అవును అవును
రెండోది, అక్కడ మదనపల్లి దగ్గర
అంటే ఆ రోజు అధికారం ఆయన చేతుల్లో ఉంది, ఇప్పుడు లేదు కదా అని.
లేకపోయినా అరాచకం, అక్రమాల మైండ్ సెట్ అంతే ఉంటుంది.
ఓకే
గతంలో ఆ ఫైల్స్ దగ్ధం చేశారు, ఆయనకు సంబంధించిన మూడు వేల ఎకరాలు భూ భాగోతం బయటకు వస్తుందని అది కూడా మనం చూసాం, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు అన్నారు గతంలో రాళ్ళేపించారు చంద్రబాబు గారి మీద, మదనపల్లిలో ఫైల్స్ తగలబెట్టాడు, ఇవన్నీ మీరు చెప్పుకుంటూ వస్తున్నారు.
ఎస్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళితే పవన్ కళ్యాణ్ మీద రాళ్ళదాడి చేపించే పరిస్థితి దిగదార్చా?
పవన్ కళ్యాణ్ మీద రాళ్ల దారి చేపించాలన్న ఆలోచన కూడా రావటానికి భయపడే పరిస్థితి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కానీ పవన్ కళ్యాణ్ ఇమేజ్ కానీ పెరిగిన సందర్భం. కాబట్టి అటువంటి ఆలోచన చెయ్యరు ఒకటి. రెండోది, ఈ విషయం తెలుసుకొని ఆయన పరిసర ప్రాంతాల్లో లేకుండా కనుమరుగయ్యే అవకాశం ఉంది అని చెప్పి మనకు వస్తున్న సమా ఆ వార్త వస్తా ఉంది, ఖాళీ చేసి వెళ్ళిపోయిన వార్త వస్తూ ఉంది.
ఇప్పుడు ఆ వార్త కూడా వస్తుంది, ఇప్పటికే మంగళంపేట ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అని.
ఇంకొక విషయం మనం ప్రస్తావన తీసుకున్నట్టయితే, మీరు రామచంద్ర యాదవ్ గురించి ప్రస్తావించారు. ఆ ఏరియాకి సంబంధించిన రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి కోర్టులో ఒక కేసు వేశారు.
అవును
అది ఈయన రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా ఎవరైతే ఉన్నారో ఆయన ఎన్నిక చెల్లదు అని.
అవును
అది విషయం ఏంటంటే, రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎలక్షన్ అఫిడవిట్లో సబ్మిట్ చేసిన డేటా లిస్ట్లో నూట నలభై మూడు ఏరియాస్కి సంబంధించిన అసెట్స్ డిక్లేర్ చేయలేదు. అంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ జూబ్లీ హిల్స్లో ఒక అసెట్, బంజారా హిల్స్లో ఒక అసెట్, అమీర్పేటలో ఒక అసెట్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఓకే
ఆయన ఆక్రమించిన అసెట్స్లో నూట నలభై మూడు అసెట్స్ ఆయన డిక్లేర్ చేయలేదు, ఆయన కుటుంబ పేరుతో ఉన్నవి అనేది ఈయన కేసు వేశాడు.
ఓకే ఓకే అంటే అన్నీ చెప్పలేని పరిస్థితి సార్, మరి అన్నీ ఎట్లా చెప్పుకుంటూ
ఆ కేసు కనుక విన్ అయ్యి ఎన్నని చెప్తారు, అవన్నీ చెప్పాలంటే ఎలక్షన్ అఫిడవిట్ సరిపోదు, దానికి వెయ్యి పేజీలు కావాలని మీరు అంటారు.
<laughs>
కానీ అంత లిమిట్ లేకుండా పోయినప్పుడు పాపం ఆయన మాత్రం ఎన్నని ఎంటర్ చేస్తారు, ఎన్నని గుర్తుంటాయి, ఎన్ని పేజీలు ఎంటర్ చేయటం కూడా కష్టం.
అవును అవును ఎస్, ఇది వ్యాలిడ్ పని, ఎన్నని గుర్తుంచుకుంటాడు పాపం.
ఎన్ని పేజీలని ఎన్ని అని గుర్తుంచారు. సో ఇది గనక కేసు గనక ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన అఫిడవిట్ తప్పు అని తేలితే, ఈయన డిస్క్వాలిఫై చేస్తే, ఈయనకి పోటీగా నిలబడిన తెలుగుదేశంకి సంబంధించిన ఆయన పేరు కూడా రామచంద్రారెడ్డి, బాలు అంటారు, ఆయన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా ఈయన్ని డిస్క్వాలిఫై చేస్తే ఆయన ఎమ్మెల్యే అయ్యే అవకాశం కూడా ఒక ఒక సంఘటన అది ఉంది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఏ విషయాన్ని వదిలిపెట్టట్లేదు. గతంలో చాలా సందర్భాల్లో స్వయంగా పరిశీలించి ఆర్డర్స్ ఇచ్చిన సందర్భం మనం చూసాం.
అవును,
ఈ రోజు కూడా ఆయన పరిస్థితిని అక్కడికి వెళ్ళి సమీక్షించి అటవీ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారనేది వాస్తవం ఇప్పటివరకు వచ్చిన సమాచారం ప్రకారం అది క్లియర్గా మనకు తెలుస్తూ ఉంది ఒకటి. రెండోది, ఆ ఫారెస్ట్ ఏరియాలో ఫెన్సింగ్ కట్టడం అనేది ఒక చట్టానికి వ్యతిరేకం. ఎందుకంటే ఆ జంతువులకి పరిరక్షణ కోసం అటువంటి యాక్టివిటీ చేయకూడదు. ఇన్ని చట్టాలను అతిక్రమించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూసినప్పుడు ఆయన అడ్డుకునే ప్రయత్నం అంత ధైర్యం అయితే చేయకపోవచ్చు, కానీ ఆ ఏరియాల నుంచి వెళ్ళిపోతాడు. పవన్ కళ్యాణ్ పరిస్థితిని సమీక్షిస్తారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సెక్షన్స్ అన్ని కఠినంగా ఉన్నాయి కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఈ విషయంలో ఖచ్చితంగా అరెస్ట్ చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అటవీ ప్రాంతానికి సంబంధించిన చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అటవీ ప్రాంతానికి సంబంధించిన ల్యాండ్స్ ఏమాత్రం గవర్నమెంట్ తీసుకోవాలన్నా కూడా చాలా కష్టమైన ప్రాసెస్, ప్రొసీజర్ ఉంటుంది. అటువంటిది ఈయన ఇంత ధైర్యంగా గవర్నమెంట్ ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన మంత్రిగా ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమంగా ఫారెస్ట్ని కబ్జా పెట్టడం అనేది సహించరాని నేరం. కాబట్టి ఆయన అరెస్ట్ తప్పదు. దీన్ని ఇన్వెస్టిగేషన్ వెలుగులోకి రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక కమిటీని ఫామ్ చేశారు చిత్తూరు డిస్టిక్ కలెక్టర్ నేతృత్వంలో. ఇవన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత భాగోతాలన్నీ కూడా ఆయన జైలు బాట పట్టక తప్పదు.
అంటే గతంలో మదనపల్లి ఫైల్స్ ఇంతవరకు బయటికి రాలేదు, ఇప్పటికైనా ఇదైనా ఇదైనా బయటకు వస్తా?
చాలా మంది శ్రేణులకి ఇప్పటికీ అసంతృప్తి ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతను గతంలో మదనపల్లి కలెక్టర్ ఆఫీసులో ఉన్న పర్టికులర్గా ఆ సెక్షన్లో ఈయనకి సంబంధించిన ఫైల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ పర్టికులర్ సెక్షన్ మాత్రమే తగలబెట్టారు. అది యాక్సిడెంటల్ ఫైర్ కాదు, తగలబెట్టిందని ప్రాథమిక సమాచారం వచ్చింది. అప్పట్లో హుటాహుటిన హెలికాప్టర్లో మెయిన్ వాళ్ళంతా వెళ్ళి పరిస్థితిని సమీక్షించారు. ప్రిలిమినరీగా ఒక విషయం అర్థమైంది. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద కఠినమైన చర్యలు ఉంటాయి. ఇంతవరకు రాలేదు. ప్రజలు కూడా ఎదురు చూస్తున్న సందర్భం. అది బయటికి రాకముందే మళ్ళీ ఇంకొక భూభాగవతం కూడా ఆయన మీద రావడం ఆయన దురదృష్టంగా మనం భావించవలసి వచ్చింది. ఈ పరిస్థితులు ఇంత అన్యాయంగా పాల్పడిన వ్యక్తి అరెస్ట్ అయితే ఖచ్చితంగా తప్పదు. మిగతా రాజకీయ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రోజుకొక రోజు జైలుకి ఎట్లా వెళ్తున్నారో ఈయన వంతు కూడా వచ్చిందని మనం భావించవలసి ఉంటుంది.
Thanks.
Thank you.